మన రాష్ట్రంలో ఏదన్నా ఒక కులం, ఎక్కువ కులం ఉందంటే అది భూ నిర్వాసితుల కులం. అన్ని లక్షల మందిని భూమి లాగేసుకుని రోడ్డు మీద పడేస్తున్నారు. ఏం చేయాలి మనం? అన్నం పెట్టాలి, నీకేమో అన్నం కావాలి పొద్దున్న లేస్తే, మళ్ళీ నీ వ్యాపారానికి మా భూములు కావాలి. ఎలా కుదురుతుంది? నన్ను కూడా బెదిరించారు ఫోన్ చేసి నిన్న ఇంటెలిజెన్స్ నుంచి, మీరు వెళ్ళడానికి వీల్లేదని. కానీ నేను భయపడను, నా హక్కులు నాకు తెలుసు. మీకు చేస్తే కూడా మీ హక్కులు మీకు తెలియాలి. మనని ఎవరూ ముట్టుకోలేరు. నేను ఇప్పుడు సామాన్యుడినే, మీలాగనే ఉద్యోగంలో లేను. కానీ వాడికి తెలుసు నేను ఉద్యోగంలో ఉన్నా, వీడికి తెలుసు హక్కుల గురించి, వీడి జోలికి వెళ్తే. అలాగే నాకెంత హక్కులు ఉన్నాయో మీకు కూడా అంతే హక్కులు ఉన్నాయి. మీరందరూ మీ పొలాలు చేస్తున్నారు, ఒక్క గజం కూడా ఇవ్వటల్లా. ఎవరైనా సరే మీ పొలం మీదకొచ్చి మేము తీసుకుంటాం మీ పొలం అని కానీ బెదిరించడం కానీ చేస్తే, మీ అందరి దగ్గర మొబైల్ ఫోన్లు ఉన్నాయి, రికార్డు చేయండి, రాజుగారికి పెట్టండి. మాది హ్యాండిల్ ఉంది, ఆంధ్ర ఉద్యమాల ఐక్యవేదిక అని ట్విట్టర్లో. అక్కడ పెడితే కొన్ని లక్షల మంది చూస్తారు, ఈ ప్రభుత్వానికి భయం వస్తుంది. ఆ ట్విట్టర్ హ్యాండిల్లో చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్కి, పవన్ కళ్యాణ్కి కూడా పెడతాం. ప్రజలందరూ చూస్తారు వీళ్ళు చేస్తున్న దుర్మార్గం, ఖచ్చితంగా వెనకడుగేస్తారు. ఎందుకంటే మొన్న ఈ మధ్య ఏదో ఆపరేషన్ సింధూర్ అని మన ప్రధానమంత్రి గారు మన చెవిలో కాలీఫ్లవర్ పెట్టారు. ఆ రోజున మేము అలాగే యుద్ధం చేశాం. నువ్వేం చేయలేదు ఇక్కడ. నువ్వు 26 మంది చనిపోయారు యుద్ధానికి వెళ్ళి ఇంకో 23 మందిని చంపించుకొచ్చావు, 55 మందిని హాస్పిటల్లో పడేశావు, 20,000 కోట్లు నష్టం దేశానికి తెచ్చావు. మరి ఇంత చేసిన వాడివి ఆ పెహల్గాంలో అక్కడ చంపేసిన ఆ నలుగురు టెర్రరిస్టుల్లో ఒక్కడినైనా పట్టుకున్నావా? కనీసం వాడి వెంట్రుకైనా తెచ్చావా? లేదే. మరి ఎందుకు వెళ్ళావు నువ్వు? ఎందుకు ఆపేశావు? అది కూడా అమెరికన్ ప్రెసిడెంట్ వచ్చి చెప్తాడు యుద్ధం ఆపేయండి అని. అయితే మేము పోరాడాం, 20 మందిని పోరాడాం. ఎంతగా పోరాడామంటే పెద్ద పెద్ద టైమ్స్ now లాంటి పత్రికలు వాళ్ళు పెట్టిన దానికి గంటకు 15-20 పోస్టులు పెట్టుకుంటూ వచ్చాం ఒక్కొక్కళ్ళు. ఆఖరికి వాళ్ళు తగ్గారు, వెనకడిగేశారు. ఈ రోజున సోషల్ మీడియాకి అంత పవర్ ఉంది. మీరు భయపడక్కర్లా, మీరు ఎక్కడో మూలనున్నారు, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటున్నారని ఏమక్కర్లా.